గంజాయి సార్ గంజాయి సార్ అంటున్నారు కానీ మాకు ఎవరు ఇవ్వట్లా. అంటే సార్ అక్కడ తాగుతున్నా సార్, అక్కడ తాగుతున్నా అంటున్నారు కానీ
తొందరరా, స్టార్ట్ అయ్యేటట్టుంది.
జాఫర్ బాగా తెలుసు.
ఆపినాము, అర్ధ గంట ఆపినాము.
రమ్మంటారా? కూర్చోండి ఒకసారి వస్తా సార్.
వెనక్కి రారా, వెనక్కి రా,
రసూల్ నువ్వు పక్కకి రసూల్, నువ్వు ఎనికిరా.
వెనక్కి రారా.
ఓకే, సో గిద్దలూరు ప్రజలందరికీ నమస్కారం. ఈ మధ్య కొన్ని సంవత్సరాలుగా చాలామంది ఈ గంజాయికి అలవాటు పడ్డారనేది మనం తరచుగా వింటూనే ఉన్నాం. సో ఇక్కడ వచ్చినప్పటి నుంచి కూడా మా ఎస్పీ గారు శ్రీ దామోదర్ గారు ఈ narcotic drugs and psychotropic substance గురించి, గాంజా గురించి కూడా కొంచెం ఉక్కుపాదంతో కొంచెం ఎక్కువ ఎఫర్ట్ పెట్టి ఇది లేకుండా చేయాలనే ఉత్తర్వులు మొదటి నుంచి ఇస్తున్నారు. దానికి సంబంధించి ఈ మధ్యకాలంలో కొన్ని కేసులు పెట్టాము. ఈ గిద్దలూరులో కూడా కొన్ని దగ్గరలో చిన్న చిన్న పొట్లాలతో కట్టి సామాన్యులైనటువంటి కొంతమంది ఈ యొక్క గాంజాకి అలవాటు పడి వాళ్ళ ఆయుర ఆరోగ్యాలని కోల్పోతున్నారని, అట్లాగే ఈ గాంజాయి మత్తులో వాళ్ళకి తెలియకుండానే ఈ నేర ప్రవృత్తి పెరిగి అనేక నేరాలకి పాల్పడుతున్నారని, అట్లాగే వాళ్ళ కుటుంబ జీవితము, ఆ కుటుంబంలో కూడా సో క్రమశిక్షణ తప్పి కన్నవాళ్ళకి కానీ నమోదు చేసి సో అందరినీ చట్టపరంగా చర్య తీసుకోవటం జరుగుతుంది. ఆల్రెడీ కూరా రోహిత్ అనే వ్యక్తి ఆల్రెడీ ఇది బహుశా నాలుగో కేసు అయిపోయింది. ఇంతకుముందు మూడు కేసుల్లో కూడా ఐదో కేసు ఐదో కేసులు ఇంతకుముందు కూడా ఒక నాలుగు కేసుల్లో ఉండి ఇతను బాగా అలవాటు పడిన నేరస్తుడిగా ఉన్నాడు.
హలో. హలో.
సో ఎక్కడో తెలంగాణ నుంచి గిద్దలూరు దాకా వచ్చి ఈ
ఆపండి దానికి ఫోన్ చేయి.
ఈ విధంగా టౌన్ నుంచి రాష్ట్రాలకు దాటి సో కొత్త కొత్త ప్రదేశాలకి గంజాయి విస్తరిస్తున్నారు కాబట్టి దీనికి సంబంధించి ఇంకా ప్రత్యేకంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలని చట్టపరంగా ఆలోచించి తీసుకున్నారు. గారు ఈ కూరాకుల రోహిత్ మరియు నేతట్ల మురళీకృష్ణ వీళ్ళందరూ వీళ్ళిద్దరు కూడా చేర్యాల అని సిద్దిపేట సంబంధించిన వాళ్ళు, తెలంగాణ రాష్ట్రం ఇద్దరిది వాళ్ళు. మరియు ఇక్కడ లోకల్గా ఉండే కావడి అశోక్ అని, సో అతను వీళ్ళందరూ కూడా కలిసి అరకు ఆ పైన ప్రాంతాల నుంచి ఇక్కడ ఎవరైతే అలవాటు పడి ఉన్నారో సో వాళ్ళకి ఈ గంజాయి
ఎన్నికిరారా ఎన్నికిరా
రసోల్ నువ్వు పక్కకి రసోల్, నువ్వు ఎనికిరా.
ఎన్నికి రారా.
అవన్నీ అవన్నీ అన్ని సెన్సార్లు అవి ఒక పక్క పక్కన పెడితే వాయిస్ కట్ అవుతుంది.
ఓకే. సో గిద్దలూరు ప్రజలందరికీ నమస్కారం. ఈ మధ్య కొన్ని సంవత్సరాలుగా చాలామంది ఈ గంజాయికి అలవాటు పడ్డారనేది మనం తరచుగా వింటూనే ఉన్నాం. సో ఇక్కడ వచ్చినప్పటి నుంచి కూడా మా ఎస్పీ గారు శ్రీ దామోదర్ గారు ఈ narcotic drugs and psychotic substance గురించి, గాంజా గురించి కూడా కొంచెం ఉక్కుపాదంతో కొంచెం ఎక్కువ ఎఫర్ట్ పెట్టి అది లేకుండా చేయాలనే ఉత్తర్వులు మొదటి నుంచి ఇస్తున్నారు. దానికి సంబంధించి ఈ మధ్యకాలంలో కొన్ని కేసులు పెట్టాము. ఈ గిద్దలూరులో కూడా కొన్ని దగ్గరలో చిన్న చిన్న పొట్లాలతో కట్టి సామాన్యులైనటువంటి కొంతమంది ఈ యొక్క గాంజాకి అలవాటు పడి వాళ్ళ ఆయుర ఆరోగ్యాలని కోల్పోతున్నారని, అట్లాగే ఈ గాంజాయి మత్తులో వాళ్ళకి తెలియకుండానే ఈ నేర ప్రవృత్తి పెరిగి అనేక నేరాలకి పాల్పడుతున్నారని, అట్లాగే వాళ్ళ కుటుంబ జీవితము, ఆ కుటుంబంలో కూడా సో క్రమశిక్షణ తప్పి కన్నవాళ్ళకి కానీ ఓకే.
Uniform sir.